హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Amani Geela vlogs. So ఈ రోజు అయితే ఫ్రైడే కాబట్టి పూజ కూడా అంతా అయిపోయింది. చాలా మంది కామెంట్స్లలో చాలా డౌట్స్, చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. మ్యాక్సిమం వాళ్ళందరికీ రిప్లై ఇవ్వడానికే ట్రై చేస్తున్నా. ఎక్కువగా రిపీటెడ్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, అక్క మీ ఇల్లు అప్పుడే అయిపోయింది, అప్పుడే ఓన్ హౌస్కి షిఫ్ట్ అయిపోయారని అడుగుతున్నారు. నిజానికి ఓన్ హౌస్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ప్రజెంట్ మేము ఉంటున్నది అయితే రెంట్ హౌస్, హౌసింగ్ బోర్డ్లోనే ఎన్ఆర్ కలెక్షన్ షాప్కి దగ్గరలో రెంట్కి తీసుకున్నాము. ఎందుకంటే అనిల్ ఉన్నా లేకున్నా నేను నడుచుకుంటూ వెళ్ళొచ్చు, నడుచుకుంటూ రావచ్చు. మళ్ళీ దూరం తీసుకుంటే మళ్ళీ నన్ను ఒకరు డ్రాప్ చేయాలి, మళ్ళీ తీసుకెళ్ళాలి కాబట్టి దగ్గరలోనే తీసుకున్నాం. అండ్ మలయాళంలో కూడా రూమ్ ఉంది రెంట్కి అట్లనే. ఎందుకంటే అనిల్ అప్పుడప్పుడు లంబడిపల్లికి వెళ్తున్నాడు కాబట్టి ఆయన కూడా అక్కడ 2-3 డేస్ స్పెండ్ చేయాల్సి వస్తుంది అనేసి అక్కడ రెంట్ అక్కడే ఉంచాం. సిద్దిపేటలో రెంట్ తీసుకున్నాం. అండ్ ఇస్మార్ట్ జోడికి హైదరాబాద్కి వెళ్ళినప్పుడు చుట్టాల ఇంట్లో, తెలిసిన వాళ్ళ ఇంట్లో, ఇంకా అనిల్ ఒక్కడు వెళ్తే వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాడు. సో ఇంకా నా పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వ్లాగ్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. అండ్ చాలామంది అనిల్ వ్లాగ్స్ తీస్తలేడు, అసలు anil geela vlogs నుంచి ఆ వ్లాగ్సే వస్తలేవు ఎందుకని అడుగుతున్నారు. ఇగో తీసుకొచ్చిన అనిల్ని. అరే
ఇది
అరే నన్ను అడుగుతున్నారు అనిల్.
ఓకే ఓకే. మన వ్లాగ్స్ ఛానల్లో ఎక్కువ వ్లాగ్స్ రావడం లేదు. ఆమని ఛానల్ మొత్తము దగదగ మెరిసిపోతున్నది. ఎనీవే కంగ్రాచులేషన్స్, మంచిగా చేస్తున్నావు వ్లాగ్స్, ఇట్లే మంచిగా చేయు, మంచిగా మాట్లాడు, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయు. సో anil geela వ్లాగ్స్లో ఎక్కువ వీడియోస్ ఎందుకు రావట్లేదు అంటే మెయిన్ విషయం ఏంటంటేనేమో రెగ్యులర్ స్టైల్ ఆఫ్ వ్లాగ్స్ కొంచెం దూరంగా ఉండడం జరుగుతుంది. ఎందుకు అంటే ఒక వెబ్ సిరీస్ చేస్తున్నాము. సో my village team అందరం కలిసి, శివన్న, నేను, శ్రీకాంత్ అన్న అండ్ రాజ్ అందరూ దీన్ని కలిసి పనిచేస్తున్నాము. నెక్స్ట్ స్టెప్ కోసం మేము అందరం ప్రయత్నం చేస్తున్నాం. 3-4 మంత్స్ నుంచి శివన్న దాని మీదనే ఉన్నాడు, రైటింగ్ మీద, దాని మీద. సో అది మేము దాని మీద మైండ్ పెట్టేసరికి కొంచెం డిలే అవుతుంది. రెండోది, స్క్రీన్ మీద మరీ ఎక్కువగా బ్లాగ్స్ రూపంలో ఇన్స్టాగ్రామ్లో అన్నింటిలో యాక్టివ్గా ఉంటే మనం ఏదైతే వెబ్ సిరీస్ చేస్తున్నామో దానికి ఎక్కువ యాక్టింగ్ చూసి ఎంజాయ్ చేయరు అని చెప్పేసి చాలా మంది అనుండే. తక్కువ కనిపిస్తే ఆ వెబ్ సిరీస్ లాంటివి అవి రిలీజ్ అయినప్పుడు ఎక్కువ మంది చూస్తారు, నువ్వు రెగ్యులర్గా కనిపిస్తే బాగోదు అని చెప్పి కొంతమంది సజెషన్ చేసి ఉండే. సో ఆ సజెషన్ తీసుకొని ఆమని ఛానల్లో మనకు సంబంధించిన విషయాలన్నీ చెప్పేస్తూ నా ఛానల్లో తక్కువ తక్కువ 6 మంత్స్లో 3-4 వీడియోస్ పెట్టినాం కావచ్చు, అంతకంటే ఎక్కువ పెట్టలేదు. ఏదైనా మంచి కంటెంట్, ఇది చెప్పాల్సిన విషయము ఖచ్చితంగా, లేకపోతే ఒక డాక్యుమెంటరీలు అలాంటివి అయితేనే దాంట్లో పెట్టే ప్రయత్నం చేస్తా. ఎక్కువైతే వెబ్ సిరీస్ మీద మైండ్ పెట్టినాం కాబట్టి దాని పరంగానే ఎక్కువ వస్తూ ఉంటవి. ఇది anil geela వ్లాగ్స్లో ఎక్కువ వీడియోస్ రాకపోవడం కారణం. సో మీరు అందరూ మాకు విష్ చేయండి, మా అందరికీ, మా my village team అందరికీ, నాకు అందరికీ ఇది నెక్స్ట్ స్టెప్ మేము చేస్తున్నది. అదేందో దాని డీటెయిల్స్ ఏందో అన్నీ పూర్తిగా మీకు త్వరలోనే ఇస్తాము. చూద్దాం, దేవుని దయవల్ల అన్నీ సక్సెస్ అయ్యి మంచిగా రిలీజ్ అయితే హ్యాపీ. అదే మీ అందరి support. Wish me good luck, all the best లాంటివి చెప్పండి. Thank you. Me blessings, positive blessings ఉంచండి.
అందరూ ఇంకా మీ ఓన్ హౌస్ కాలేదు, ఎంతవరకు వచ్చిందని అడుగుతున్నారు కదా, చూపించేద్దాం ఈరోజు ఎంతవరకు వచ్చింది ఇల్లు ఏం కథ అని. సో మరి ఇల్లు చూసేసి వద్దామా?
చూసేద్దాము. సో మేము కూడా చాలా రోజులు అవుతుంది అటు ఇటు షూటింగ్ చేయబట్టి అసలు ఆడ వర్క్ ఏమైతుంది ఏమైతుంది అనేది. నా వెనక్క వాళ్ళు కూడా అటు వస్తానా ఉండే, వెళ్ళి ఒకసారి ఆ ఇల్లు చూసి చాలా మంది ఏమంటారు అంటే ఇదే ఓన్ హౌస్ కావచ్చు, మరి అప్పుడే వెళ్ళిపోయారా అని చెప్పేసి అంటున్నారు. ఇది రెంటెడ్ హౌస్, ఎవరైనా వచ్చినా కూడా విశాలంగా ఉండాలి, ఎందుకంటే మన వాళ్ళు అటు ఇటు ఎవరైనా పోయేటోళ్ళు వచ్చినా కూడా కొంచెం ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి పెద్దది తీసుకున్నాము.
పెద్దది తీసుకున్నాం,
ఒకసారి వెళ్ళి మనం తీసుకున్న అపార్ట్మెంట్ వర్క్ ఏడు వరకు వచ్చిందో చూసేద్దాం.
చూసేద్దాం మరి.
వీడు పేలికలు ఎక్కుంటాడు, ఏం తినట్లేదు.
ఏడిపోతున్నావు ఇప్పుడు?
నాకు వేరేటోళ్ళు ఎవరైనా బక్క ఉన్నారని అంటే ఇంకా బాధ అవుతుంది. గంత మంచిగా చూసుకున్నా కానీ వీడు గిట్లుంటుండు.
లేదు, మేదిగాడు బక్క ఉన్నాడు కానీ యాక్టివ్ ఉన్నాడు. మన డాక్టర్ని వాళ్ళని వీళ్ళని అడిగితే చాలా యాక్టివ్ ఉన్నాడు వాడు. మీరు అనవసరంగా ప్రోటీన్లు మన పౌడర్లు అలాంటివి ఏం పెట్టకండి, వానికి అవి పెట్టడం వల్ల లావ్ అవుతారు కానీ అంత స్ట్రాంగ్ ఉండరు. సో బక్కగా ఉన్నా సరే తింటున్నాడు కదా మంచిగానే టైంకి, వాడే తింటాడు, వాడే ఉంటాడు, ఇంకేం టెన్షన్. వాడు బక్క ఉన్నాడు కావచ్చు కానీ మే ఎనర్జీ
నాకు టెన్షన్ లేదు. ఎవరైనా కనిపించి మీ వాడు బక్క ఉన్నాడు, అయ్యో గట్లున్నాడు అంటారు చూడు, అప్పుడు ఉంటుంది ఫ్రస్ట్రేషన్. మనం గింత మంచిగా చూసుకున్న అవతల వాళ్ళు ఏదో ఒకటి అంటారని అవతల వాళ్ళు అంటూనే ఉంటారు. ఇక మనం కానిచ్చేది మనం కానిద్దాం పద.
ఏంది ఆమె అసలు. సో వెనకాల మన అపార్ట్మెంట్ ఏడదాకా వచ్చిందన్న పని అప్పటికి ఇప్పటికి అప్గ్రేడ్ ఏంటి?
మొత్తం స్లాబ్స్ అయిపోయింది, వాటర్ ట్యాంక్ అన్నీ అయిపోయినాయి, ట్యాంక్ కూడా అయిపోయింది, టోటల్ వర్క్ అయిపోయింది.
ఓ పైన ట్యాంక్ కట్టిరా? ఓకే,
స్లాబ్ సంబంధించింది బ్రిక్ వర్క్ థర్డ్ ఫ్లోర్ అవుతుంది.
ఇప్పుడు ఆ పైన ఫిఫ్త్ ఫ్లోర్ అదే లాస్ట్గా మనకి ఇది తీసుకున్నది మేము.
అదే లాస్ట్, అదే లాస్ట్.
ఇది మిడిల్లో ఉన్నది, అది 2 BHK. ఆమెను ఎందుకో మరి 3 BHKకి వెళ్దామా ఒకసారి చెక్ చేద్దామా. మరి 2000 SFT ఉంది అండ్ 1800 కాక 3 BHK
1800 ఉంది, 1683 ఉంది.
దాంట్లోకి వెళ్దామా అన్నట్టు అడుగుతుంది. సరే వెళ్ళి ఆ ప్లాన్ చూద్దాం. ఫస్ట్ ప్లాన్ నచ్చితే మనము చేంజ్ చేద్దామా వద్దా అని చూద్దాము. మే 1కు మా పెళ్లి రోజు సందర్భంగా తీసుకున్నాము. సో మేము తీసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ స్లాబ్ అంటే ఒక 40 ఆ ఫ్లాట్కి సంబంధించిన స్లాబ్ పడ్డాయి.
ఒక స్లాబ్ పడ్డది అంతే, ఒక స్లాబ్ పడ్డది.
కానీ ఇప్పుడు ఓవరాల్గా మొత్తం లేచింది అండ్ 5th floor దగ్గర ఉన్నది, లాస్ట్ ఫ్లోర్ అది ఇప్పుడు అయిపోయింది.
ఇక్కడ మట్టి ఉంది.
ఒకసారి లోపలికి వెళ్ళి మనోళ్ళు ఏం క్వాలిటీ వాడుతున్నారు ఏంటిది మరి ఒకసారి చెకప్ చేయాలి. ఇన్ని రోజులు ఇన్స్పెక్షన్కి వచ్చినాం మనం ఈరోజు, ఇన్స్పెక్షన్ చేద్దాం.
కానీ మన దగ్గర మనం వీడియో పెట్టినాక దాదాపు 20 ఫ్లాట్స్ వరకు అట్లా వెళ్ళిపోయినాయి కదా.
అవును
చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, అసలు ఇంత ఫాస్ట్ వర్క్ జరుగుతుందా అని.
20 కాదు, ఎక్కువనే ఉన్నాయి.
అవునా, మన వీడియో పెట్టిన తర్వాత దగ్గర దగ్గర 20+ తీసుకున్నారని చెప్పేసి చెప్పుండే. వాళ్ళందరికీ కూడా ఓ ఇన్స్పెక్షన్ లెక్క ఉంటుందని చెప్పేసి ఈరోజు ఇన్స్పెక్షన్ చేద్దాం. ఏ కరెక్ట్గా వాడుతురా బ్రిక్స్, సిమెంట్ కరెక్ట్గా వాడుతురా అని. మన అపార్ట్మెంట్లో అన్న సంతోష్ అన్న కూడా తీసుకున్నాడు 1800 SFT 3 BHK అది కదా.
3 BHK.
3 BHKనా
నీకే అనిపిస్తుంది?
3 BHK.
అమ్మా అన్న?
మనం కూడా అదే తీసుకోమంటుండే ఇప్పుడు అన్న. ఒకసారి నీ ఎక్స్పీరియన్స్ ఏంది, ఎట్లా అనిపిస్తుంది?
ప్రైస్ తక్కువ అండ్ క్వాలిటీ హై క్వాలిటీ. అంటే ఇక్కడ వాళ్ళ ఓన్ ల్యాండ్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్ కన్స్ట్రక్షన్ చేసిస్తున్నారు. ఫస్ట్ వాళ్ళ బ్రాండ్ ఇంపార్టెంట్ అని కోసము ఆ తక్కువ ప్రైస్ చేసుకున్నారు అన్నట్టు.
ఓకే,
1800 SFT ఎందుకు తీసుకున్నానంటే విశాలమైన హాల్ ఉంది అన్నట్టు, డబుల్ హాల్. సో దానివల్ల వెంటిలేషన్ చాలా బాగుంది అండ్ 3 BHK కావాలని చూజ్ చేసుకున్నా. సో అది నాకు కంఫర్టబుల్ అనిపించింది కాబట్టి 1800 SFT తీసుకున్నా.
ఇక్కడనే తీసుకోవడం రీజన్ ఏందన్న అంటే చాలామంది ఇది కొంచెం దూరం ఉంది అది ఉంది అని కూడా అన్నారు చాలామంది. సో మీ పాయింట్ ఆఫ్ వ్యూ దూరం ఉన్నా కూడా ఎందుకు తీసుకున్నారు ఇక్కడ?
దూరం అని అంటే ఇప్పుడు డీమార్ట్ కానీ నేషనల్ మార్ట్ కానీ అన్ని ఇక్కడనే పడుతున్నాయి.
అవును,
చాలా విశాలమైన ప్లేసెస్తో ఇక్కడనే కన్స్ట్రక్షన్ అవుతున్నాయి కాబట్టి ఇక్కడ చూజ్ చేసుకున్నా. మెయిన్ థింగ్ ఇందులో తీసుకోవడానికి కారణం ఏంటంటే ఇప్పుడు నేను బయట తిరిగిన దాని దగ్గర 3900 4000 రూపీస్ SFT లెక్క ఉన్నాయి. అండ్ బిల్డ్ క్వాలిటీ నేను ఇప్పుడు ఆల్రెడీ రెడీ టు మూవ్ వెళ్తే క్రాక్స్ వచ్చినాయి అన్నట్టు. సో వీళ్ళు 4 ఫీట్స్కి ఒక స్లాబ్ the సంబంధించింది పెడతారు అన్నట్టు. సో క్వాలిటీ వైజ్ చాలా బాగుంది అండ్ అన్ని మార్కెట్ నెక్స్ట్ అంత ఫ్యూచర్ అంటే ఇదే ఉంది కాబట్టి నేను ఇక్కడ తీసుకోవడానికి మెయిన్ రీజన్ అది. ఇంకోటి ఏంటంటే ప్రైస్ కూడా చాలా తక్కువ, 2500 3000 లోపే ఉంది కాబట్టి.
ఎవరైతే ఫస్ట్ తీసుకున్నారో 2000 SFT చొప్పున ఎవరైతే ముందు మొత్తం అమౌంట్ ఇచ్చేసి తీసుకున్నారో వాళ్ళైతే చాలా లక్కీ. ఎందుకంటే 2000 SFT అనేది చాలా తక్కువ ప్రైజు. వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్కి ఖర్చు అయ్యే ప్రైస్ ఇది. సో అన్న వాళ్ళ ఫస్ట్ అన్న వాళ్ళ home tour చూద్దాం మనం ఇప్పుడు వెళ్ళి చూసి, ఒకవేళ నచ్చితే మనము ఈ 2 BHK నుంచి 3 BHK shift అయ్యే ప్రయత్నం చేద్దాం.
మెయిన్ రీజన్ ఇంకోటి ఏంటంటే వీళ్ళే ఓనర్స్, వీళ్ళే ఓన్ ల్యాండ్, వీళ్ళే బిల్డర్స్, టోటల్ వీళ్ళే అన్నట్టు. వీళ్ళ మీద ట్రస్ట్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళ ల్యాండే వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కాబట్టి క్వాలిటీ ఇస్తారు. ఎందుకంటే రేపు వాళ్ళు క్వశ్చనింగ్ చేసినా కూడా వాళ్ళు ఆన్సరబుల్ ఉండాలి కాబట్టి హై క్వాలిటీ ఇస్తారు. ఇంకోటి ఏంటంటే 3.5 ఎకర్స్లో సిద్దిపేట ఎక్కడ కూడా గేటెడ్ కమ్యూనిటీ లేదు, ఇండిపెండెంట్ హౌసెస్ కూడా లేవు. సో గేటెడ్ కమ్యూనిటీలు ఇంత తక్కువ ప్రైస్తోని ఇవ్వడం ఫస్ట్ టైం కాబట్టి నేను చూసిన కాబట్టి, సో తక్కువ ప్రైస్ ఉంది, మెయిన్ థింగ్ క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. సో అందుకే మెయిన్ రీజన్ తీసుకోవడానికి ఇదే అన్నట్టు.
సో వెళ్ళైతే మనం 3 BHK check చేద్దాం. చలో let's go.
ఇది వచ్చేసి లొకేషన్ వాళ్ళది. లొకేషన్ వాళ్ళు తీసుకున్నారు, ఫస్టే బుక్ చేసుకున్నారు. ఎందుకంటే తీసుకున్న ఏం లేదు, వాళ్ళదే కాబట్టి వాళ్ళు ఇది ఫస్టే తీసేసుకొని పెట్టుకున్నారు. ఇది వచ్చేసి 2000 SFT 3 BHK.
ఓవరాల్గా ఉన్న దాంట్లో అన్ని ఎస్ఎఫ్టీలో హైయెస్ట్ SFT 2000 SFT flat ఇది. అండ్ ఇది ఏంటంటే ఒక సపరేట్ ట్రాక్ లెక్క ఉంటుంది సైడ్కి. ఇది 5 ఫ్లోర్లు 5 2000 SFTలు. దీని సపరేట్ లిఫ్ట్ వచ్చింది. ఎవరైతే ఈ ఫ్లాట్ తీసుకుంటారో డైరెక్ట్ లిఫ్ట్ దిగి ఇంట్లోకే రావచ్చు వాళ్ళు. సో అందుకే వీళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఓనర్స్ కాబట్టి ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ వీళ్ళే బుక్ చేసుకొని పెట్టుకున్నారు ఇట్లా మాది మాకే అని.
వాళ్ళే తీసుకున్నారు.
అదే లోకేష్, ఇప్పుడు రెడీగా ఉన్నారా మీరు?
అంతే, రెడీ.
మీరు రెంట్కుంటారా బయట ఎట్లా?
బయటనే ఉంటున్నాం.
సో మన వాళ్ళు కూడా ఎప్పుడు లాంచ్ అవుతుందా, ఎప్పుడు గృహప్రవేశం చేద్దామని అంటున్నారు, రెడీగా ఉన్నారు. సో ఇదేమో 2000 SFTలో 3 3 BHK వరుసగా వచ్చినాయి. చూపి లొకేషన్.
చూసిరుగా మన హాల్ పెద్ద హాలు, ఒక రాగానే ఒక 50 మంది కూర్చునేటట్టు ఉంటుంది.
ఓపెన్ 50 దాటి
చాలా స్పేషియస్ ఉంది.
ఇక్కడ దేవుని రూమ్ ఎక్కడ వస్తుంది? ఇక్కడ
ఇక్కడ ఇటు సైడ్ వస్తుంది.
అక్కడ సైడ్ వస్తుందా? ఇది ఇక్కడ వచ్చేసి కిచెన్, కిచెన్కి డైనింగ్ హాల్, ఇక్కడ ఓపెన్ కిచెన్ ఉంది. అండ్ ఇక్కడ కిచెన్ పక్కన పూజ గది వస్తుంది. అండ్ కిచెన్ యూటిలిటీ అక్కడ వస్తుంది. మన దాంట్లో తీసుకున్న 2 BHK చాలా మెంబర్స్ 3 BHK shift అయిపోయారు. అంటే చిన్నగా ఉందని సరిపోదనేసి ఫ్యూచర్లో మళ్ళీ.
అవును, నేను కూడా షిఫ్ట్ అయ్యేలాగానే ఉన్నాను చూస్తుంటే, చూద్దాం ఇంకా. అండ్ ఇవి వచ్చేసి బెడ్రూమ్స్ 3.
ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి చూడండి ఎంత స్పేషియస్ ఉందో. మాస్టర్ బెడ్రూమ్లోనే బాత్రూమ్ వస్తుంది. ఇంతకుముందు ఇక్కడ ఉండే వాష్రూమ్, కానీ డైనింగ్కి ఇబ్బంది అయితే పక్కనే అనేసి మళ్ళీ ఇక్కడ చేంజ్ చేసినాము. ఇటు ఒక బెడ్రూమ్ అండ్ అటు లాస్ట్ వన్
అంటే మన చిన్న చిన్న చేంజెస్ ఉంటే చేసుకోవచ్చు మీరు కూడా.
ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్.
సెకండ్ బెడ్రూము బాత్రూమ్ అక్కడ వచ్చింది.
ఇది వచ్చేసి లోకేష్ అన్న బెడ్రూమ్. ఇది వచ్చేసి నవీనక్క బెడ్రూమ్.
లొకేషన్ బెడ్రూమ్.
అప్పుడప్పుడు వస్తుంది కదా ఆడపడుచు, ఆడపడుచు బెడ్రూమ్.
బయట బాల్కనీ వచ్చింది.
ఇది వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్. ఒకసారి చూడండి. అండ్ గెస్ట్ బెడ్రూమ్లో కూడా మళ్ళీ వాష్రూమ్ వచ్చింది. గెస్ట్ బెడ్రూమ్లో ఎక్కడైనా మామూలుగా జనరల్గా వాష్రూమ్స్ ఏం రావు, కానీ మేము కావాలనే ప్లాన్లో కూర్చొని మరీ వేయించి బెడ్రూమ్లోనే మళ్ళీ ఇంకోటి బాల్కనీ వచ్చింది.
గెస్టులు ఎవరో కానీ అదృష్టవంతులు వీళ్ళకి ఇటు బాల్కనీ కూడా వచ్చింది.
బాల్కనీ ఒకసారి చూపిస్తాం చూడండి. అండ్ ఈ బాల్కనీకి ఏమొస్తుందండి?
సైడింగ్ గ్లాస్ వస్తుంది ఇక్కడ, సైడింగ్ వస్తుంది.
సైడింగ్ గ్లాసెస్, మంచిగా అసలు వెంటిలేషను.
3 బాత్రూమ్లు, 3 బెడ్రూమ్లు, 3 బాల్కనీస్.
ఇదేందన్న ఇంత పెద్ద హోల్ ఉంది?
ఇది లిఫ్ట్ రా, ఇది 6x6 lift.
లిఫ్టా? లిఫ్ట్ కింద పెద్దగానా?
ఇదే లిఫ్ట్, ఇక్కడే లిఫ్ట్, ఇక్కడే డోర్ వస్తుంది దగ్గర.
ఇదే లిఫ్ట్ ఇక్కడ నుండి ఇక్కడనే ప్రీమియం
ఇట్లా దిగి ఇట్లా వెళ్ళిపోవాలి.
ఏ సామాన్లు పట్టుకురావచ్చు తొందర తొందరనా
ప్లాట్, అందుకే ఇదిగా సామాన్ కాదు, మొత్తం అన్నీ పడతాయి A to Z.
And ఇది ఒకటే కదరా, ఇది ఒకటి 6x6 ఉంది, మిగతాది 8x8 ఇంకా రెండు లిఫ్ట్లు.
Commercial type అది మాత్రం 8x8. అవి ఇంకా పెద్దవి,
అన్న. సిద్దిపేటలో నేను ఒక 2-3 అపార్ట్మెంట్స్ అంటే తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంత పెద్ద లిఫ్ట్ లేదు, ఎందుకు ఇంత పెద్దగా ఇచ్చిళ్ళు? అవును,
10 మంది రావచ్చు, సామాన్ కూడా రావచ్చు.
అంటే మేము కూడా ఇంతకుముందు అపార్ట్మెంట్లలో ఉండి ఉండి ఆ సఫర్ ఏందని మేము చూసినాం కాబట్టి ఆ సఫర్ ఎవ్వరు ఇక్కడ కావద్దు అనేసి ఇట్లా.
మీరు 2 BHKనా అక్క 3 BHKనా?
2 BHK.
2 BHK మా లెక్క. అక్క ఈ వర్క్ ఎట్లా అనిపిస్తుంది?
మీ వీడియో తీసుకొని వచ్చి
మీరు కొన్నప్పుడు ఇంత వర్క్ అయిందా?
స్టార్టింగ్ వచ్చినప్పుడు జస్ట్ అప్పుడే స్లాబ్స్ వర్క్ నడుస్తుంది ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో. తర్వాత వచ్చినప్పుడు ఎంబడెంబటే అన్ని వాల్స్ అయిపోయినాయి, అది అయిపోయినాయి.
వర్క్ స్పీడ్ ఉందా నిమ్మలంగా ఉందా?
చాలా స్పీడ్గా ఉంది, చాలా స్పేషియస్గా ఉన్నాయి బాగా.
అక్క మీరు ఎక్కడి నుంచి వచ్చిళ్ళు, ఎక్కడ ఉంటారు?
మేము హైదరాబాద్లో ఉంటాం.
హైదరాబాద్లో ఉండే అపార్ట్మెంట్కి ఈ అపార్ట్మెంట్కి ఏమైనా తేడా ఉందా?
చాలా తేడా ఉన్నాయిరా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విడ్త్ అనేది ఇంత ఏ అపార్ట్మెంట్లో ఉండవు హైదరాబాద్లో అయినా కూడా. హైదరాబాద్లో మొత్తం కమర్షియల్ అంటే కమర్షియల్ లాగానే ఉంటాయి. ఇంత గ్యాప్, ఇంత స్పేస్తోని ఎక్కడ బాల్కనీస్ చూడలేదు. రూమ్ స్పేషియస్ కూడా కరెక్ట్, ఇంజనీరింగ్ ఎవరో కానీ కరెక్ట్ ప్లానింగ్ ఉంది.
నిజంగా బాల్కనీ ఇంత రావడం అనేది నిజంగా మస్తు ఉంది అసలు. ఇంత స్పేస్ ఉంది చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇట్లా నడవడానికి కూడా చాలా మంచిగా ఉంది.
అన్న తీసుకున్న ఫ్లాట్ ఇది 3 BHK. అదొక బెడ్రూమ్, అదొక bedroom, ఇది ఒక బెడ్రూమ్, 3 బెడ్రూమ్లు.
Guest bedroom,
ఇది దేవుని గది, ఓపెన్ కిచెన్.
ఓపెన్ కిచెన్,
అన్ని ఓపెన్ కిచెనే కదా?
dining,
అన్నీ ఓపెన్ కిచెన్లే.
ఎందుకట్లా open kitchen?
Open kitchen తొందరగా
open kitchen ఎందుకనంటే ఇప్పుడు వాళ్ళు అక్కడ మన హస్బెండ్స్కి మనం దోశలు వేసిస్తుంటే అక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇట్లా ప్లేట్లు తీసుకొని తినొచ్చు కదా, ఈజీగా ఉంటుంది కదా, అప్పుడు కూడా ప్రేమగా చూసుకోవచ్చు కదా అనేసి open kitchen.
వాళ్ళు ఉండని ఎడిట్ చేస్తారు ఎట్లయినా.
What a romantic couple. So ఇది హాలు, ఇంత పెద్ద హాలు, దీంట్లో 1800 SFTలో పెద్ద హాలు. అండ్ ఇది ఒక బెడ్రూమ్, ఇది గెస్ట్ బెడ్రూమ్ అనేది,
ఇది గెస్ట్ బెడ్రూమ్, అది children's bedroom.
guest bedroom, common Bathroom, అందులో ఒక బాత్రూమ్ వచ్చింది అటాచ్.
common bathroom అట. ఓకే, బెడ్రూమ్ మెయిన్ బాల్కనీ దీంట్లో అయితే నాకు ఇది బాగా నచ్చింది.
మళ్ళీ అక్కడ ఒక బాల్కనీ వచ్చింది అక్కడ.
గ్లాసెస్తోని సంబంధించిన ఒక ఫ్రేమ్ వేసుకుంటే, స్లైడింగ్ వేసుకుంటే మంచిగా వెలుతురు ఉంటుంది. అండ్ అద్దెకి రోడ్డు అవన్నీ మన రోడ్డు మెయిన్ రోడ్డు కనబడుతుంది, వేములవాడ రోడ్డు కనబడుతుంది అటు పోయేది. ఇప్పుడు మొత్తం మనం 2000 SFT చూసినాము, ఇది 1800 SFT.
1800 చూసినాము, 1475 మీది, మీరు తీసుకున్నది
మాది కడప పోతున్న బ్లాగ్లో మా రూమ్ చూపించినాము. 1272, 1388, 1475 and 1683, 1800, 2000 different different SFTలకు సంబంధించినవి ఉన్నవి.
1470 2000.
సో మిగిలినవి మిగిలిన టైంలో ఎక్స్ప్లోర్ చేసే ప్రయత్నం చేద్దాము. సో మూడు అయితే ఎక్స్ప్లోర్ చేసినాం కదా. ఎవరైనా కావాలి అనుకుంటే ఫస్ట్ లక్కీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచిగా తీసేసుకున్నారు, వాళ్ళు వెరీ హ్యాపీ ఉన్నారు. ఇప్పుడు ఏం ప్రైస్ అన్న నార్మల్గా?
ఇప్పుడు 2500 పర్ SFT rate. ఏది తీసుకున్నా 1272 అయినా 1388 అయినా ఏ ప్లాట్ తీసుకున్నా into 2500 rupees SFT rate, 5 lakhs down payment చేసి మిగతా లోన్కి వెళ్ళొచ్చు. లోన్ ఆప్షన్ ఉంది, నెట్ పేమెంట్ కూడా ఉంది.
అంటే నెట్ పేమెంట్ కూడా చేసుకోవచ్చు, లోన్ అనే కాదు నెట్ పేమెంట్ కూడా చేసుకోవచ్చు.
కానీ లోన్ ఆప్షన్ మాత్రము 5 lakhs కట్టి మిగతాది లోన్కి వెళ్ళొచ్చు.
అన్న చెప్పింది అర్థమైంది కదా, ఒకసారి కంక్లూడ్ చేస్తున్నా. ఫస్ట్ మనము మేలో, లాస్ట్ ఇయర్ మేలో తీసుకున్నప్పుడు 2000 SFTకి లిక్విడ్ క్యాష్ మొత్తం నెట్ క్యాష్ చొప్పున ఇచ్చుండే. అప్పుడు చాలామంది తీసుకున్నారు హ్యాపీగా, అండ్ వాళ్ళ కన్స్ట్రక్షన్ చూసుకుని హ్యాపీగా ఉన్నారు. సో ఇప్పుడు ఇంకెన్ని రిమైనింగ్ మిగిలినాయి అన్న దీంట్లో?
20 ప్లాట్స్ అంతే. 75 ఫ్లాట్స్.
75 ఫ్లాట్స్లో 55 పోయినాయి, 20 మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు తీసుకున్న వాళ్ళకు 2500 రూపీస్ SFT. ఒకవేళ ఇప్పుడు కన్స్ట్రక్షన్ టైంలో ఉంది కాబట్టి మొత్తం అయిపోయిన తర్వాత మొత్తం ఇగో రెడీ టు మూవ్ అన్నప్పుడు ఒకవేళ వస్తే
అయితే మనది గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి 4000 మినిమం 4000 అమ్మొచ్చు.
వచ్చే డిసెంబర్ వరకే కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు ప్రైస్ మాత్రం 4000 SFT ఉంటుంది. కాబట్టి 1500 రూపీస్ ఫర్ SFT అంటే మీరు ఏ ఫ్లాట్ తీసుకున్నా చాలా లక్షల అమౌంట్ డిఫరెన్స్ వస్తుంది. ఎవరన్నా బుక్ చేసుకుందాం అనుకుంటే ఇక్కడ కనబడుతున్న నెంబర్ అన్న వాళ్ళ నెంబర్ ఇస్తా, మాట్లాడండి. 20 ఫ్లాట్లే ఉన్నాయంట, తీసుకోండి. సో మనం ఫస్ట్ ఒక 10 మెంబర్స్ తీసుకున్న వాళ్ళకు పార్కింగ్ అండ్ అవన్నీ ఫ్రీ అన్నాం కదా, ఇప్పుడు ఎంతమందికి ఫ్రీ ఇస్తాం
అమ్యూనిటీస్ ఫ్రీ. అవును. ఇప్పుడు ఒక ఫస్ట్ తీసుకున్న వాళ్ళకి 10 మెంబర్స్ వరకు ఫ్రీ ఇద్దాం.
అంటే ఏమేమి ఉంటాయి దాంట్లో?
Car parking, swimming pool, club house, banquet hall
so ఇవన్నీ ఒక 10 మెంబర్స్కి అంటే ఎంత పడుతుంది అన్న?
free, 4 lakhs worth free.
So ఇవన్నీ ఫ్రీగా వస్తాయి కాబట్టి ఎవరైనా బుక్ చేసుకుందాం అనుకుంటే ఇక్కడ కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి, అన్న వాళ్ళు మాట్లాడతారు. తొందరగా రండి. అండ్ లోన్ ఆప్షన్ కూడా ఉందంటారు కాబట్టి 5 lakhs ఇచ్చేసి లోన్కి వెళ్ళిపోవచ్చు. 55 ఫ్లాట్లు సేల్ అయిపోయినాయి ఫస్ట్ బ్లాక్లో, 20 మాత్రమే ఉన్నాయి. చూద్దాం ఆ 20లో ఎవరు.
2 BHK ఉన్నాయి, 3 BHK ఉన్నాయి.
అండ్ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు భయం ఉంటుంది, వాళ్ళ మీద ఇన్వెస్ట్ చేయొచ్చా చేయరాదా, వాళ్ళు ఎవరు ఏందని గందరగోళం ఉంటాయి. కాబట్టి ఈ 1 year journey మీరు చూస్తున్నారు. అక్కడ ఎన్ఆర్ కలెక్షన్ షాప్ కూడా ఉన్నది, మిమ్మల్ని ఇడిచిపెట్టి ఎటు పోరు. 3.5 ఎకరాలు ఉన్నది, ఇంకా 3 బ్లాక్లు వస్తాయి. ఈ బ్లాక్లను చూపించుకొని అవన్నీ పనులు చేయాలి కాబట్టి తొందరగా బుక్ చేసుకోండి. Thank you అక్క.
Thank you Anil.
ఇప్పుడు ఆమని ఏది ఇదా అదా ఏది ఫిక్స్ అను?
ఫిక్స్ కాలే, ఫిక్స్ అవుతా.
పడతలేదు అలా ఆమెని, అలా ఆమెని పడతలేదు.
ఆమని ఇప్పుడు చెప్పిగా 1800 2000 అదా?
ఫిక్స్ కాలే, ఫిక్స్ అవుతా.
మీరు ఇద్దరు ఫిక్స్ కండి. వెనకాల కనబడుతుందంతా మన సిద్దిపేట
సిద్దిపేట బస్ స్టాండ్ 2 కిలోమీటర్లు వస్తుంది అని ఇక్కడ నుండి కరెక్ట్ మనకు 2 కిలోమీటర్స్.
రంగనాయక సాగర్ అదే కదా,
అదే రంగనాయక్ సార్, అదే
అదే అదే.
రంగనాయక సాగర్. ఇదేమో వెమ్లాడ రోడ్ కదా అది.
వేములవాడ రోడ్.
ఇది వచ్చేసి రెంట్ హౌస్, సేమ్ ఇది కూడా 2 BHKనే. ఇది వచ్చేసి హాలు అండ్ ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. ఇది వచ్చేసి పూజా గది, దేవుని రూము. అసలు ఇస్మార్ట్ జోడికి వెళ్తున్నాం ఇప్పుడు, అందుకనే ఆగమాగం ఉంది. బ్యాగులు అన్నీ ఆల్రెడీ వెళ్తున్నాయి, ఇప్పుడు వెళ్ళాలి. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. ఇది వచ్చేసి బెడ్రూమ్. ఇవి వచ్చేసి కబోర్డ్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్. నీట్గా ఏదో వీడియో కోసం సర్ది చూపించే ఓపిక కూడా లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇస్మార్ట్ జోడి షూట్ ఉంది, ఇంకా వెళ్ళాలి.